STAR NEWS Telangana news కి స్వాగతం. ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనారిటీ వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నలభై ఆరు లక్షల రూపాయల విలువ గల నలభై ఆరు లక్షల కళ్యాణ లక్ష్మి చెక్కులను, ముప్పై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల విలువ గల నూట పదిహేడు సీఎంఆర్ఎఫ్ చెక్కులను అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శాఖ మంత్రిగా తీసుకోవడం జరిగింది. నాలుగు శాఖలను పొద్దున్న లేస్తూ సుమారు వెయ్యి మంది ఇంటి ముందర ఉంటున్నారు. ఎందుకంటే ఒక స్కూల్ స్కూల్ అడ్మిషన్ కావాలని ఒక్కొక్క ఒక అన్న, నాకు ట్రాన్స్ఫర్ కావాలని ఒక తమ్ముడు, లేకపోతే నాకు ఇందిరమ్మ ఇల్లు కావాలని చాలామంది గ్రామాలకు వెళ్ళి ప్రజలు వస్తున్నారు. వాళ్ళందరితో మాట్లాడి రావడం, అందరికీ జవాబు చెప్పే విషయంలో పట్ల అందరికీ నేను రీచ్ కావాలని ఒక్కోసారి మాట్లాడకుండా రావాల్సి వస్తుంది. అధికారిగా మీకు వస్తారు ఎంఆర్ ఆఫీస్కి వచ్చి, సార్ నాకు ఏమి ఇందిరమ్మ ఇల్లు రాలే, ఒకరు వస్తారు నాకు పెన్షన్ రాలేదు, ఒకరు వస్తారు రేషన్ కార్డు రాలేదని. అవన్నీ మీరు ఒక మీరు టోటల్గా గొల్లపల్లి మండలానికి సంబంధించిన మీ బాధ్యతతో మెదలండి. నేను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రివ్యూ తీసుకుంటాను. నేను ఎంతమంది మీ దగ్గరకు వచ్చిండ్రు, ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఎన్ని అప్లికేషన్ ఎన్ని డిస్పోజ్ చేసిండ్రు, ఎందుకు చేయలేకపోయినాము, ఆ చేయలేకపోయిన కుటుంబానికి మనం ఫోన్ చేసి చెప్దాం, అమ్మ ఈ విధంగా అర్హత ఉన్నది మీరు చేయగలము, అర్హత లేకపోతే అమ్మ చేయలేమని చెప్తాం. దయచేసి ఎంఆర్ఓ గారు ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, మీరు మీరు తహసీల్దార్గా ఉన్నారు, రిజిస్ట్రేషన్ చేసే అధికారాలు మీకు ఉన్నాయి. అన్ని లేనిపోయి కొత్త కొత్త చిక్కులు పెట్టకుండా ఎవరు వచ్చినా ఏదైతే యాజ్ పర్ నిబంధనలు స్లాట్ బుక్ చేసినాక నిబంధనలకు అనుగుణంగా అన్ని భూములు రిజిస్ట్రేషన్ చేయండి. ఏదైనా మీకు ఇబ్బంది ఉంటే మీరు ఆర్డీఓకి రాయండి. మా స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని కూడా మనవి చేస్తున్నా, దయచేసి మనందరం కూడా బాధ్యతలు మెదలాలి. ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓట్లేసి గెలిపించారు.
మర్రిపల్లి అనసూర్య రండమ్మ. అంతే.
దయచేసి మీరు ఎంతో నమ్మకంతో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించిండ్రు. అటు ముఖ్యమంత్రి గారు గారు కానీ లక్ష్మణ్ కుమార్గా మీ అన్నగా మీ కుటుంబ సభ్యుడిగా నన్ను చల్లగా చూసిండ్రు. ప్రభుత్వ పరంగా వచ్చే ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా కానీ రెండు వందల కరెంటు ఉచితంగా మాఫీ చేసే కార్యక్రమం కానీ, పేద ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు పేద వర్గ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మొదటి ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. రెండో ఫేజ్ లోపల ఎవరైతే అర్హత ఉండి కూడా కట్టుకుంటానికి సిద్ధంగా ఉంటే వారు కూడా రెండో ఫేజ్లో కూడా ఇష్టానికి అధికారులంతా కూడా మీకు సహకరిస్తారు అని చెప్పి గ్రామాల్లో ఉన్నటువంటి మా సోదరి మళ్ళకు సోదరులకు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు సన్న బియ్యానికి విషయానికి వస్తే మనం ఎవరం కూడా ఊహించాం మన సన్న బియ్యం గతంలో మనకు ఒక రేషన్ కార్డు ఇవ్వాలంటే గత పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కానీ ఏ రోజు పేదవాళ్ళకి సంబంధించిన ఒక రేషన్ కార్డు మన దొరక. కళ్యాణ లక్ష్మికి ఒక కుటుంబానికి లక్ష పదహారు వేల రూపాయలు చెక్కుల పంపిణీ కార్యక్రమం ఒక్కొక్క కుటుంబానికి సుమారు నలభై ఎనిమిది నలభై ఆరు మంది నలభై ఆరు మందికి కుటుంబాలకు లక్ష పదహారు వేల చొప్పున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల ఈరోజు నలభై ఆరు మంది కుటుంబాలకు నలభై ఆరు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించినటువంటి చెక్కులు సుమారు తొంభై మూడు నూట పదిహేడు మందికి ఎనభై ఒక్క లక్షలు ఎనభై ఒక్క లక్షలు పై చిలుకు ఈరోజు మొత్తం నలభై ఆరు లక్షలేమో కళ్యాణ లక్ష్మి, ముప్పై నాలుగు లక్షలేమో సిఎంఆర్, అంటే సుమారు ఎనభై ఒక్క లక్షలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి వారి ద్వారా అటు కళ్యాణ లక్ష్మి సంబంధించిన లబ్ధిదారులు కానీ ముఖ్యమంత్రి యొక్క సహాయ నిధి లబ్ధిదారులు కానీ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సంతోష్ అన్న గారు, వైస్ చైర్మన్ గారు, మా పాత్రికేయ మిత్రులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చినటువంటి మా చెల్లెలు, మా అక్కలు, మా తల్లులు, మా అన్నలందరూ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ మీ లక్ష్మణ్ కుమార్గా మీ అందరి దయతో శాసనసభ్యుడిగా ఎన్నికై రాష్ట్ర మంత్రిగా ఈరోజు మీ ముందు నిలబడి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి యొక్క ద్వారా ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు ఇవ్వడం కానీ పేదవాళ్లకు, అదేవిధంగా సన్న బియ్యాన్ని ప్రతి కుటుంబానికి సన్న బియ్యాన్ని రేషన్ కార్డు ద్వారా ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇండ్లు ఈ మండలం లోపల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన మొదటి మొదటి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు గ్రామాల లోపల గొల్లపల్లి మండలం ఇవ్వడం జరిగింది. ఇంకెవరైతే కొత్త వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళ కోసం దరఖాస్తు పెట్టుకున్న లొత్తునూరు కానీ ఇస్రాజపల్లి కానీ కొన్ని గ్రామాలకు ఇందిరమ్మ ఇల్లు తక్కువ వచ్చినాయని చెప్పి.